మన కొత్త బండి లుక్ ఎట్లా ఉందనేది అయితే ఒకసారి కామెంట్ చేయండి. ఇది ఫస్ట్ టైం కర్ర లోడింగ్ పెట్టిన బండి అయితే. ఈ బండి అయితే లోడింగ్ కంప్లీట్ అయిపోయింది, ముందడికి వెళ్ళిపోతున్నది. జర ముందర పెట్టి అయితే మన బండి రివర్స్ పెట్టి పట్టన అయితే కట్టుకోవాలి. మన కొత్త బండికి అయితే ఆడికి ఆడుకున్నది కరెక్ట్ ఒక అర ఫీటు గ్యాప్ వైర్లకు మన బండికి. Hi hello friends, welcome to Munna truck vlogs. నేను మీ మున్నా. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ప్రస్తుతానికైతే మనం కర్ర లోడింగ్ అయితే వచ్చేసినాం. గజ్వేల్ నుంచి అయితే ఒక ఇరవై కిలోమీటర్లు కర్ర లోడింగ్ అయితే వచ్చేసినాం. కొత్త బండి నేను ఇప్పుడు నేను ప్రస్తుతానికి ఉన్నది అయితే కొత్త బండిలోనే ఉన్నా. బండి అయితే ఇది లోడింగ్ పాయింట్లోనే ఉంది, ఆల్రెడీ లోడ్ అవుతుంది. అన్న వాళ్ళు అయితే ఇప్పుడే అన్నం తినడానికి అయితే వెళ్ళిపోయారు. వాళ్ళు పొద్దున నాలుగు గంటలకు ఐదు గంటలకు అట్లా స్టార్ట్ చేసారు వర్క్. ఇవాళ దాకానైతే తొమ్మిది అవుతుంది టైం అయితే. ఇంతసేపు అయితే చేసిర్రు, ఇప్పుడే అన్నం తిని మళ్ళీ స్టార్ట్ చేస్తా అని చెప్పేసి అయితే వెళ్ళారు అన్న వాళ్ళు అయితే. ఇన్ని రోజులు అయితే వీడియోస్ పెట్టుకుపోవడానికి కారణం ఏంటంటే మనం కంప్లీట్గా బూడిదకే తిరిగినాం, లేదంటే ఇసుక. ఇక ఆల్రెడీ బూడిద ఒక ట్రిప్పు, ఇసుక ఒక ట్రిప్ వీడియోస్ అయితే పెట్టినాం కదా. ఇక మళ్ళీ ఏం పెడతాం, అదే పెడితే వీడియోస్ కూడా ఎక్కువ మంది చూడరు కదా అని చెప్పేసి అయితే వీడియోస్ అయితే ఆఫ్ చేసిన. ఇప్పుడైతే కర్ర లోడింగ్ పెడుతున్నాం కదా, డిఫరెంట్గా ఉంటుంది అని చెప్పేసి అయితే వీడియోస్ అయితే తీస్తున్నా. అన్న వాళ్ళు అయితే నిన్న లైవ్లోకి వచ్చినప్పుడు కూడా చాలామంది అన్న వీడియోస్ పెట్టు అన్న వీడియోస్ పెట్టు అని చాలామంది అడిగారు. ఇక మనం కూడా కర్ర లోడ్ అవుతుంది భద్రాచలం. ఇక ఈ నుంచి వెళ్ళి భద్రాచలం పోయి మళ్ళీ రాంగా ఇసుకేసుకుని వస్తాం. ఇది కూడా వీడియో తీసి పెడదామని చెప్పేసి అయితే వీడియో స్టార్ట్ చేసిన. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ కొత్త బండి అయితే లైన్లో ఉన్నది, అక్కడ కర్ర లోడింగ్ స్టార్ట్ అయింది బండి అయితే. ఇది జమాయిల్ కర్ర. మన బండి అయితే తర్వాత నెక్స్ట్ సీరియల్. ఇట్లకెళ్ళి వచ్చి చిన్న బాట, మొత్తం వైర్లు ఉన్నాయి. మరే చూడాలి పోంగా లిఫ్ట్ లేవడతారో మరి వాళ్ళు ఏం చేస్తారో అనేది. వాళ్ళు అయితే అక్కడ వంట చేసుకుంటారు అన్న వాళ్ళు. దాదాపు వీళ్ళు మొత్తం ఆంధ్ర వాళ్ళే అన్నలు. ఒక డెబ్బై మంది వచ్చిరట మొత్తం అన్నలు అయితే, మొత్తం అందరు కలిపి. ఇక వాళ్ళ సామాన్లు గీమాన్లు అన్ని బ్యాగులు అన్ని ఇక్కడనే వేసారు. పాపం చలికి ఎట్లా పడుకుంటారో ఎట్లా పడుకుంటారో, ఘోరంగా చలి పెడుతుంది. మొన్న దసరాకైతే మన బండికి ఇట్లా డెకరేషన్ అయితే చేసిన, టీపులు కూడా అన్ని మంచిగా కట్టిన. కొత్త బండి అయితే అక్కడ లోడ్ అవుతుంది. దాని తర్వాత నాదే బండి లోడింగు. కొత్త బండి డ్రైవర్ అన్న అయితే నా బండిలే పడుకున్నాడు. ఇది మొత్తం కడి చేసుకుంటా. అసలు ఇట్లాంటి లోడింగ్కి వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఇట్లాంటి మొద్దులు ఉన్నాయి కదా, ఆ మొద్దులు అయితే టైర్లకు మొత్తం జీరకపోయి టైర్లు ఖరాబ్ అయిపోతాయి, పలుగుతాయి. సిచ్యువేషన్ చూస్తేనైతే తొందరనే లోడ్ అయ్యేటట్టుంది, ఎందుకంటే డెబ్బై మంది ఉన్నారట వీళ్ళు అన్న వాళ్ళు అయితే. అక్కడ కడి చేసేటోళ్ళు కడి చేస్తున్నారు. ఈ జమాయిల్ కర్ర ఏంటంటే అట్లా మిషన్లు వేసి తొక్క తీయాలి, తొక్క తీసి మళ్ళీ బండ్లకు లోడ్ చేయాలి కాబట్టి లేట్ అవుతుంది. అదే సుబాబ్ కర్ర అయితేనేమో డైరెక్ట్ కటింగ్ చేసి బండ్లకు లోడ్ ఎక్కిస్తారు. అన్న వాళ్ళు అయితే మరి తినడానికి వెళ్తారేమో.
తొందర తొందరనే అవుతుంది. దాదాపు సాయంత్రం వరకు రెండు బండ్లు అయితే అని చెప్తారు అన్న వాళ్ళు. అయితే రెండు బండ్లు సాయంత్రం అయిపోతే భద్రాచలం అయితే ఇక జర్నీ స్టార్ట్ చేయాలి. ట్రాక్టర్లతో అయితే తీసుకొచ్చి ఇక్కడ మళ్ళీ మిషన్లు వేసి మిషన్లకి వెళ్ళి తీసి అయితే మళ్ళీ లోడింగ్ అయితే చేస్తున్నారు. మన కొత్త బండి అయితే ప్యూర్ తెలంగాణ మన ఇసుక బండి, ఇసుక క్యాబిన్ కంప్లీట్గా లుక్ మాత్రం సూపర్ ఉంటుంది. ఇక నేను ఈ బండికి పోతా అంటేనేమో ఆ బండికి లోకల్ డ్రైవర్లు వస్తలేరు. అందుకే లడ్డాన్ని ఏమంటాడు, ఆ బండికి వాళ్ళ నా డ్రైవర్ని పెట్టి నువ్వు ఈ బండికి చేసుకో డ్యూటీ అని అంటుండు. ఈ ఎట్లయితే ఏంది పాటు అదే అదైనా అదే బండి, ఇదైనా అదే బండి అని చెప్పేసి ఇక నేను కూడా అదే బండి చేస్తున్నా. మనకు కూడా అది రెండు సంవత్సరాల నుంచి అలవాటు అయిపోయింది కదా ఆ బండి. కొత్త బండి లోపలనైతే ఇట్లుంది. ఈ బాక్స్ ఫస్ట్ ఇక్కడ పెట్టించిర్రు, నేనే తీపిచ్చి మళ్ళా ఇక్కడ పెట్టించిన. ఈ కాలు తాకుతాంది ఇబ్బంది అవుతుంది అని చెప్పి. పాప ఈ అన్న వాళ్ళకి ఏంటంటే ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. అందుకోసమే మన బండి అచ్చుడితోనే అన్ననైతే తీసుకొచ్చి ఛార్జింగ్ అయితే పెట్టిండు సెల్లు. వీళ్ళు మొత్తం అటు తుని, రాజమండ్రి, వైజాగ్ మధ్యలో అన్నవాళ్ళు.
మిషన్లు వేసే అన్న వాళ్ళు అయితే ఇక తినడానికి అయితే వెళ్ళిపోయారు. కింద ఉన్న కర్రల వరకు అయితే అన్న వాళ్ళు లోడ్ చేసి వీళ్ళు కూడా తినడానికి అయితే వెళ్ళిపోతా అంటున్నారు. అక్కడి నుంచి వస్తుంది కదా ట్రాక్టర్ అయితే, అదే ట్రాక్టర్తో ఇట్లా దూరం నుంచి వెళ్ళి కడి చేసుకొని వచ్చి ఇక్కడ పొట్టు తీసే మిషన్ దగ్గరకు వచ్చేసి అయితే అందులో కర్ర వేస్తే పొట్టు అయితే కంప్లీట్గా పోతుంది. ఆ పొట్టు తీసిన కర్రనే మనకు లోడ్ చేస్తున్నారు. ఇక ఇది పేపర్ ఫ్యాక్టరీలకు అయితే యూజ్ చేస్తారు కర్ర. రేపు మనం అక్కడికి పోయిన వాళ్ళు కూడా భద్రాచలం కాడ కూడా చూపిస్తా పేపర్ మిల్లు. అన్న వాళ్ళు అయితే డెబ్బై మంది ఉన్నారు కాబట్టి మనకు తొందరనే లోడ్ అవుతుంది అని చెప్పేసి ఉన్నది ఆశ. ఎందుకంటే కర్ర లోడింగ్ పోతేనైతే ఒక్కొక్కసారి రెండు రోజులు వండుకోవాలి, మూడు రోజులు వండుకోవాలి లోడింగ్ అయినా కూడా అట్లా ఇబ్బంది ఉంటుంది. ఇవాళనైతే జర మంది ఎక్కువ ఉన్నారు కాబట్టి అయితే మనకు బండి లోడ్ అవుతుంది అని చెప్పేసి అయితే కొంచెం ఆశన అవుతున్నది. రెండు బండ్లు ఒకసారి లోడ్ అయిపోతే మళ్ళీ రెండు బండ్లు కలిసి అయితే వెళ్ళిపోతామని అనుకుంటున్నాం. ఆ ట్రాక్టర్ వస్తుంది కదా, అన్న వాళ్ళు అయితే కటింగ్ చేసేటోళ్ళు అక్కడ కట్ చేసిర్రు, వచ్చేసి అన్నం తింటున్నారు. ఇక వీళ్ళు కూడా ఆ కింద ఉన్న కర్రల వరకు లోడ్ వేసేసి వీళ్ళు కూడా తిని మళ్ళా తిన్నోళ్ళే స్టార్ట్ చేస్తా అంటున్నారు అన్న వాళ్ళు అయితే. ఈ జమాయిల్ కర్ర వెయిట్ ఎక్కువ ఉంటుంది, సుబాబు కర్ర అయితేనే చాలా హైట్ వస్తుంది, ముందటికి వెనకకు పడవ లోడ్ లెక్క వస్తుంది. ఈ సుబాబులు కా కాదు కదా జమాయిలు కాబట్టి జమాయిలు అయితే వెయిట్ ఎక్కువ ఉంటుంది, హైట్ జర తక్కువనే వస్తుంది. క్యాబిన్ మీద ఒక గజం హైట్ వస్తుంది అని అనుకుంటున్నాం. మరి ఎన్ని టన్నులు మనకు ముప్పై టన్నులు ఎక్కాలంటే గజానికన్నా ఎక్కువనే హైట్ వస్తుంది.
ఇప్పుడే అన్న వాళ్ళు అయితే ఇక అన్నం తినడానికి అయితే వేరు. అక్కడ షెడ్ ఉంది కదా, ఓ మొత్తం జంగాలు ఉన్నది. ఇది ఆ బండి అయితే ఆ చెట్ల పక్క పైన ఉన్నది. ఇట్లా ఆ గేట్ కంచెలు అయితే లోపలికి వచ్చేసి రివర్స్ తీసుకొని అందులో పెట్టిన. నేనైతే ఈ బండి కూడా నేనే ఇట్లా లోపలికి అయితే రివర్స్ పెట్టినా బండి లోడింగ్ పాయింట్లకి. ఇంతసేపు మిషన్ నడిచింది, ట్రాక్టర్లతోని తీసుకొచ్చి అయితే లోడింగ్ అయితే చేస్తున్నారు అన్న వాళ్ళు. ఓ అట్లా లాస్ట్ నుంచి అయితే తీసుకొస్తున్నారు ట్రాక్టర్లలో. తిన్న వాళ్ళు అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తారు. కొత్త బండి లుక్ అయితే ఇది. లోపల మొత్తం కంప్లీట్గా ఇసుక బండి చేపించిండు అన్న అయితే బా క్యాబిన్ బాడీ. మనదేమో పంజాబ్ క్యాబిన్. ఇక అప్పుడు లైన్ మీద తిరుగుదామని చెప్పేసి అయితే తీసుకున్నాడు, కానీ అట్లా చేపించిండు. కానీ మళ్ళా లైన్ మీద పోతే వర్కౌట్ కాక మళ్ళీ ఇసుకకే తిరుగుడు అవుతుంది. మన కొత్త బండి లుక్ ఎట్లా ఉందనేది అయితే ఒకసారి కామెంట్ చేయండి. ఇది ఫస్ట్ టైం కర్ర లోడింగ్ పెట్టిన బండి అయితే. బూడిద ఒక పది ట్రిప్పులు కొట్టింది, ఇసుక ఒక ఐదారు ట్రిప్పులు కొట్టింది కంప్లీట్గా. ఇదే ఫస్ట్ టైం వేరే ట్రిప్ పెట్టాడు అయితే. ఫస్ట్ ట్రిప్ ఒక ట్రిప్ వడ్లకైతే పోయింది మొత్తం. మొన్న దసరా రోజు అయితే పూజ చేసి కుచ్చులు కానీ అవైతే కట్టినాం. నా బండికి అయితే నేను టీపులు కూడా కట్టుకున్నా. అన్నం తిని అయితే బండి మళ్ళీ లోడింగ్ అయితే స్టార్ట్ చేసిర్రు అన్న వాళ్ళు. మన కొత్త బండి అయితే లోడ్ అవుతుంది ఆడ. పాపం ఇంత చల్ల కూడా వీళ్ళు మొత్తం చెట్ల కిందనే ఉంటారు ఘోరంగా. ఒక డెబ్బై మంది అట. ఈ చిన్న రూమ్ ఉంది కానీ ఆ రూము సామాన్యం ఉంది అందులో. మొత్తం ఇక్కడ కింద చెట్ల కింద పరదలు కట్టుకొని అయితే ఉంటారు అన్న వాళ్ళు. అసలు ఘోరం, ఇంత చల్లి ఎట్లుంటారు అనేది అసలు మాకే అర్థం అయితే లేదు. మధ్యాహ్నం వరకు అయితే ఇక లోడ్ కంప్లీట్ అయిపోతుంది కొత్త బండి. మళ్ళీ మధ్యాహ్నం నుంచి అయితే మళ్ళీ నాది లోడ్ అయితే స్టార్ట్ చేస్తారు. మొన్న ఈ జెండా కడితే రన్నింగ్కు స్పీడ్కు అది మొత్తం ఎక్కడికక్కడ ఊసిపోయింది మొత్తం కంప్లీట్గా. నిన్న మొత్తం నా బండి వెల్డింగ్లే సరిపోయినాయి. నిన్న మొన్న రెండు రోజులు పట్టింది.
గ్యారంటీ ఉందాని వల్ల టైర్ అయితే ఇది పంచర్ షాప్ కాడ వేసిన, మళ్ళీ పంచర్ షాప్ కాంచెలు తీసుకొని వచ్చిన. నిన్న మొత్తం బాడీలో వెల్డింగ్లే అయిపోయినాయి. నిన్న చిన్న చిన్న వెల్డింగ్లే కానీ వాళ్ళు ఒక రోజు మొత్తం ఆపిర్రు. తర్వాత నెక్స్ట్ డే మొత్తం నాకు చిన్న చిన్న వెల్డింగ్లకే మొత్తం పొద్దు కొట్టిండు. మిషన్ అన్లోడింగ్ చేస్తే తొందర బాడీ కింద ప్లాట్ఫారం అనేది మొత్తం బెండ్ అయిపోయి తొందర ఖరాబ్ అయిపోతుంది. మళ్ళా కింద అడుగు షీట్ కొత్తది కట్టిస్తేనే వర్కౌట్ అవుతుంది. ఇంతవరకు అయితే నడిచేదాని రోజులు నడిపోయి అని చెప్పేసి మొత్తం ఒక ఇరవై ప్యాచ్లు ఏమో వేయించిన. ఈ టైరు అసలు అన్నోళ్ళు ఇంటికాడ వేద్దాం అనుకున్నా, ఈ ఇంటికి పోలేదు, డైరెక్ట్ ఇటుకెళ్ళి ఇటే లోడింగ్ వచ్చేసిన. టైరు బండి మీదనే ఉంది. ఇక
మన కొత్త బండి అయితే క్యాబిన్ మీద ఒక మూరెడు హైట్ అయితే వచ్చింది. ఇంకొక మూరెడు వేసి ఇక బండి ఆఫ్ చేస్తారు. అది ఎన్ని టన్నులైనా రాని ఇక అంతే, అంతకన్నా హైట్ అయితే వేయరు. నా బండి అయితే ఇంకా ఈయనే ఉంది పక్కనే. అక్కడ జర ముందరనే కొంచెం వైర్లు ఉన్నాయి, రెండు వైర్లు ఉన్నాయి. ఆ రెండు వైర్లు దాటినామంటే జర వెళ్ళిపోవచ్చు. కానీ ఆ రెండు వైర్లు చాలా కిందికి ఉన్నాయి. క్యాబిన్ హైట్ మీద ఒక సేమ్ ఈ హైట్తో పోతేనే తాకుతాయి అవి. ఇంకొక మూడు హైట్ పడుతుంది కాబట్టి మనకు జర ఇబ్బంది అవుతుంది. వాళ్ళే ఇక ముఠా వాళ్ళు వచ్చి లేపుతారు కర్రలు తీసి. టైం వచ్చేసి పన్నెండు అవుతుంది. ఇంకో గంట వరకు అయితే ఈ బండి కంప్లీట్ అయిపోతుంది. ఈ బండి కంప్లీట్ అయిపోయిన వాళ్ళే నాకు మళ్ళా అన్నం గిట్లా తిన్న వాళ్ళే నా బండి మళ్ళీ స్టార్ట్ చేస్తారేమో. కోసుకుంటూ కోసుకుంటూ అన్న వాళ్ళు మళ్ళీ ఇక్కడ దాకా వచ్చి ఇవన్నీ కడిగేసి ఇంతసేపు. ముందట వెనకాలన అయితే ఇట్లా హైట్ వచ్చింది, మధ్యలో అయితే డౌన్ ఉంది కదా, ఇప్పుడు అంతా నింపుతారు. దాదాపు నా మోకాళ్ళ వరకు అయితే వచ్చింది లోడ్ అయితే. సి ఈ హైట్తోనే వేస్తారు కర్ర, ఫుల్ బాడీ లెవెల్ వేస్తారు. దాదాపు ఇంకొక నాలుగు ట్రాక్టర్ల కర్రనైతే పడేటట్టు ఉంది మన బండ్లే, కొత్త బండ్లే.
ట్రాక్టర్లతోనైతే తీసుకొస్తారు. అయిపోయిన కొద్దీ మళ్ళా పోతుంది ట్రాక్టరు, మళ్ళీ నింపుకొని వచ్చి సేమ్ దాని పక్క పక్కన పెట్టేసి దానిలో వేసిన కొద్దీ తొక్క అయితే తీస్తుంది ఆ మిషన్. అది తీసిన తొక్క మొత్తం ఇటు సైడ్ పోసుకొని హైట్ కావడానికి అన్న వాళ్ళు అయితే లైన్ చేసుకుంటారు. అన్ననైతే చేతి ఊపుతాడు మంచిగా.
కొత్త బలన అయితే ఫుల్ హైట్ ఉన్నది. మన మైపాలన్న నిలబడితే దాదాపు భుజాల కాడికి అయితే వచ్చింది. ఈ హైట్తోని క్లోజ్ చేస్తారు. మధ్యలో వేస్తున్నారు, లోపల మధ్యలో జర డౌన్ ఉంది కాబట్టి మధ్యలో అయితే వేస్తున్నారు అన్నవాళ్ళు. ఇక లెవెల్ చేసేసి క్లోజ్ చేస్తారు, ఇక తాడు కట్టేస్తారు. అక్కడ మీద మీద ఉన్నాయన్నీ మొత్తం కటింగ్ చేస్తారు మిషన్తోని. ఇక లోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది బండిది. ఇక నా బండి లోడ్ అయితే చేస్తారు. ఇక ఇప్పుడే అన్నం తిన్నారు అన్న వాళ్ళు అయితే. జర మధ్యలో అయితే డౌన్ ఉంటే ఆ మధ్యలో అయితే వేస్తున్నారు. ఇక వేసి తాడు కడతారు అన్న వాళ్ళే. తోట మొత్తం దగ్గర పడుతున్నది మన బండి లోడ్ అయ్యేసరికి అయితే మొత్తం ఖాళీ అయిపోయింది. నా బండి అయితే ఏడుందో ఆడనే ఉంది, ఇంతవరకు కదిలేయలే బండిని అయితే. ఈ బండి అయితే లోడింగ్ కంప్లీట్ అయిపోయింది, ముందడికి వెళ్ళిపోతున్నది. జర ముందర పెట్టి అయితే మన బండి రివర్స్ పెట్టి తాడైతే కట్టుకోవాలి. పట్టా గిట్ట ఏముండదు లోడ్కి అయితే.
అన్న మొత్తం ఎగిరితే పెడతాడు, తొందర తొందర బండి పెట్టి బండి పెట్టని. కొత్త బండి అయితే లోడ్ అయి పక్కకు పెట్టినాం. తాడైతే కట్టుకోలే ఇంకా దానికి, తాడైతే ఈ అన్న వాళ్ళే కడతారు. ఇక మన బండి అయితే ఇప్పుడే లోడింగ్ అయితే పెట్టినా. ఆ టైర్ అయితే క్యాబిన్ ఉండే కదా, ఆ టైర్ అయితే తీసి కింద వారేసిన. బంపర్ అయినా కట్టుకొని అయితే ప్రజ్ఞాపూర్లో అయితే ఏదైనా షాప్ కాని అయితే వారేస్తే అయిపోతుంది. ఇక మన బండి లోడ్ అయ్యేసరికి ఏ టైం అవుతుందో చూడాలి. ఇప్పుడైతే కరెక్ట్ రెండు రెండు పది నిమిషాలు అట్లా అవుతుంది. ఇక అన్న వాళ్ళు అయితే చాలా మంది ఉన్నారు కాబట్టి తొందర కొత్త బండి అయితే లోడ్ అయింది. ఇక మన బండి లోడ్ అయ్యేసరికి ఎట్లాగో నైట్ అయిపోతుంది. నైట్ వరకు రెండు బండ్లు బయలుదేరితే అయిపోద్ది. ఇక ఇట్లా పని అయితే తొందర తొందర చేస్తున్నారు, ఎందుకంటే చాలా మంది ఉన్నారు కదా, ఎవరి సెక్షన్ వాళ్ళకే ఉన్నది. క్యాబిన్ వీనికి వచ్చిన వాళ్ళే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అయితే ఇప్పుడే క్యాబిన్ నుంచి అయితే తీసేసి కింద వారేసిన టైరు. ఈ బంపర్ వీన కట్టుకొని అయితే ప్రజ్ఞాపూర్ అయితే వెళ్ళిపోయి అక్కడ టైర్ ఏదైనా షాప్లో తీసి పెడితే అయిపోద్ది అని చెప్పేసి అనుకుంటున్నా. మరి లడ్డా నాకు ఫోన్ చేస్తే ఏమంటాడో చూడాలి. నా బండి కూడా లోడింగ్ దగ్గర దగ్గర ఎయిటీ పర్సెంట్ అయితే కంప్లీట్ అయిపోయింది. వెనకాల కూడా అయిపోయింది, ముందర కూడా అయిపోయింది. జర మధ్యలో అయితే కొంచెం డౌన్ ఉన్నది కదా, ఆ మధ్యలో అయితే నింపేస్తారు. ఇక ఇంకో అరగంట లోపల అయితే రెండు బండ్లు లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయి పక్కకు పెట్టుకొని మళ్ళీ తాడు గిట్లా కడతారు వాళ్ళే. ఇక ఎట్లయినా ఇంకో గంట గంటన్నర టైం అయితే పడుతుంది. తోట మొత్తం ఖాళీ అయిపోయింది మన రెండు బండ్లకే. ఇక గట్ సైడ్ అయితే ఇంకా జర ఉన్నది, ఇంకొక లారీ లారీన్నర అవుతుందేమో. కరెక్ట్గా టైం వచ్చేసి ఆరు అవుతుంది. ఇప్పుడే ఇదైతే చైన్ పడిపోయింది, అందుకే లేట్ అయిపోతుంది. ఆ మధ్యలో మనకు ముందర ఎంత హైట్ ఉందో మధ్యలో కూడా అంతే హైట్ అయితే మనకు లోడ్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే.
టైం వచ్చేసి ఆరు ఆరున్నర అవుతుంది. మన లోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక మొత్తం పట్టానైతే నీట్గా కట్టేసిర్రు. నేనైతే దగ్గరుండి కట్టించుకున్నా. బండి మాత్రం మామూలు హైట్ లేదు. ముందరనైతే టైర్ అయితే ముందర కట్టేసిన, ప్రజ్ఞాపూర్లో అయితే తీసేద్దామని చెప్పేసి. ఇంకో బండి కూడా వచ్చింది మనదే. ఆ బండి అవతల పక్క ఉన్నది, అది కూడా లోడ్ అవుతుంది రేపు.
లోడింగ్ పాయింట్ నుంచి అయితే రోడ్డుకి ఎక్కడానికి ఒక మూడు వందల మీటర్ల రోడ్ అయితే అసలు ఘోరంగా ఉంది. సింగిల్ రోడ్డు, మొత్తం ట్రాక్టర్లో నడిచే రోడ్డు. లోడింగ్ పాయింట్ వచ్చేసి ఇక్కడ లైట్ వెలిగేది లోడింగ్ పాయింటే. కొత్త బండి అయితే ముందర పోయింది. అక్కడ వైర్లు అవుతున్నాయి. మరి అన్నకి ఇట్లా ఆపిండు బండి అంటే మరి వైర్లు ఇట్లా చూసుకోవాలి కదా, సింగిల్ డ్రైవరే కదా. నేను అక్కడ దగ్గర దగ్గర పోయి ఆపుకొని మళ్ళీ ఆ బండి దాటించిన వాళ్ళు ఈ బండి దాటిద్దాం. మొత్తం గుంటలే, ఫిక్స్ రోడ్ ఇది అయితే ఘోరంగా. నాలుగు ట్రాక్టర్ల మురం పోసుకుంటే చక్కదనంగా అవుతావు. మరి అన్న ఇడిచిపెట్టిండు దాన్ని. మన వాళ్ళు ఇక గిట్నే మనం వచ్చుకుంటా పోకుంటుంటే వాళ్ళే వస్తారు వాళ్ళే పోతారు, ఎందుకు మనం అంత రిస్క్ తీసుకుంటా అని చెప్పేసి వాళ్ళు కూడా సపరేట్ ఘోరంగా ఫిక్స్ ఉన్నది బండి మొత్తం అటు ఇటు ఆగుతుంది. హైట్ లోడ్ కదా, ఊకనే ఆగుతుంది బండి మొత్తం. రోడ్డుకి ఎక్కేదాకా, రోడ్డుకి ఎక్కిన వాళ్ళు కూడా జర ఒక నాలుగు కిలోమీటర్లు పోయిన వాళ్ళు ఒక వైర్లు ఉన్నాయి, ఆ వైర్లు దాటేదాకా జర ఇబ్బంది ఉంటుంది. ఆ బండి అయితే అక్కడ వెనకాల పెట్టిన కొత్త బండి అయితే వస్తున్నది. మొత్తం ఘోరమైన గుంటలు ఉన్నాయి. ఈ రోడ్డు ఎక్కగానే మెయిన్ వైర్లు అయితే ఉన్నాయి. మరి వైర్లు తాకుతాయా ఏం సంగతి తెలియదు, చూడాలి బండి దగ్గరికి వచ్చిన వాళ్ళకి. అందుకే అన్ననైతే బండి ఆపిండు. ఘోర అంటే ఘోర ఉన్నది రోడ్ అయితే ఇది. ఆ ఇటు లోడుకు ఊకనే బండి మొత్తం అటు ఇటు ఉయ్యాలు ఊపుతుంది. ఈ వైర్లను చూసుకొని అయితే చిన్నగా దాటించుకోవాలి. ఇక్కడ రెండు వైర్లు ఉన్నాయి, అక్కడ ఒక రెండు మూడు కిలోమీటర్లు పోయిన వాళ్ళే అక్కడ ఒక వైర్ ఉంది. ఈడ కూడా కటింగ్ ఘోరంగా ఉంది, మొత్తం ఫిక్స్ కటింగ్. చిన్న రోడ్ కదా, సింగిల్ లైను. రాణి రాణి మన కొత్త బండికి అయితే ఆడికి ఆడుకున్నది కరెక్ట్ ఒక అర ఫీటు గ్యాప్ వైర్లకు మన బండికి సరిపోతుందా? నా అర ఫీటు ఉంది గ్యాప్. ముందరికైతే ముందరలే వస్తుంది కదా, వెనక డౌన్ అవుతుందిగా. ఆడికాడికి ఫిక్స్ ఉంది. నా బండి వస్తుందా రాదా నాకైతే డౌటే కొడుతుంది. రాణి రాణి ఘోరంగా ఫిక్స్ ఉన్నాయిగా, నా బండి అయితే వస్తుందో రాదో.
మెయిన్ వైర్లకు కరెక్ట్ ఒక రెండు మూడు ఇంచుల గ్యాపులనే బండి అయితే ఏదైతే అవతల పడ్డది. కానీ నా బండితో నాకు కష్టం, మలుపుకుందామన్నా జాగలేదు ఇక్కడ అయితే కంప్లీట్గా. జర పొద్దుగాల పొద్దుగాల అయితే బాగుండు, ఈ చీకటి పూట కష్టమే కదా. అన్న బండి అయితే రెండు మూడు సార్లు నాలుగైదు సార్లు కడిగేస్తే ఇక్కడ కట్ అయింది. మరి నా బండి పరిస్థితి ఏందో నాకు అర్థం అయితే లేదు. జర్ర నాదైతే కొంచెం హైటే అనిపిస్తుంది ఈ బండితో పోల్చుకుంటే. బరాబర్ ఈ బండికి ఒక మూడు ఇంచుల గ్యాప్ నాలుగు ఇంచుల గ్యాప్తోని బయట పడిపోయింది బండి అయితే. ఇక నా బండి దాటంగా కనబడుతుంది సినిమా. ఇది దాటితే జర్ర టెన్షన్ తగ్గినట్టే, ఎందుకంటే ఇక్కడ మొత్తం కటింగ్ ఉంది కదా కంప్లీట్గా. ఇప్పుడే బయటికి వెళ్ళింది నా బండి, రోడ్డు దిగింది, బండి పోతలేదు. మనోళ్ళే అక్కడ వైరు తగులుతాయి అని చెప్పేసి కర్రనైతే పట్టుకొని వస్తున్నారు ముంగడికి. ఇక ఆడికి ఏమో తలుగుతాయా లేదా చూడాలి. అప్పుడు చూస్తేనేమో దగ్గరనే అనిపించింది, ఇప్పుడేమో కరెక్ట్గా దానికి ఎంత గ్యాప్లు వెళ్ళిపోయిందో దీనికి కూడా అంతే గ్యాప్లు వెళ్ళిపోయింది. ఎందుకంటే రెండు బండ్లు సేమ్ హైట్ వేయించినాం. మనం అనుకున్నట్టుగానే ఇక్కడ ఒక వైర్ అయితే తగులుతుంది బండికి. ఈ అన్న వాళ్ళు వచ్చారు కాబట్టి మనకు సేఫ్. మేము ఫస్ట్ లోడ్ పెట్టగానే చెప్పినాం, అన్న అక్కడ వైర్ అక్కడ వైరు రెండు మూడు వైర్లు ఉన్నాయి, ఆ వైర్లు దాటిస్తేనే లోడ్ పెడతాం, లేకుంటే పెట్టమని చెప్పినాం. సర్లే అని చెప్పేసి అయితే ముఠా వాళ్ళు అయితే కర్ర తీసుకుని అయితే లేపుతున్నారు. పెట్టమంటేనే పెట్టినాం. తర్వాత ఇబ్బంది పడితే మేము ఇద్దరం డ్రైవర్లం చాలా ఇబ్బంది అవుతుంది కదా, ఇది అసలే ఉన్నదే చిన్న రోడ్డు కాబట్టి ఫస్టే చెప్పి పెట్టినాం. కొంచెం ముందర కూడా ఇంకొక వైర్ ఉంది, ఆ వైర్ దాటితే ఇక టెన్షన్ వీక్తుంది. హైట్ లోడ్ వేసుకున్నప్పుడు చాలా ఇబ్బంది, ఎందుకంటే చిన్న చిన్న విలేజ్లలోకి వెళ్ళిపోతాం కాబట్టి మనం ఎవరింట్లో వైర్ తెగినా కూడా ఇబ్బంది పడతాం కదా. చూసుకుంటూ చూసుకుంటూ నిమ్మలంగా పోవాలి హైవే ఎక్కే వారికి, ఎంత మెల్లగా పోతే అంత మంచిది. ఇక ఫోర్ లైన్ ఎక్కిన వాళ్ళు జర ఇబ్బంది ఏమి ఉండదు, ఎందుకంటే ఇంతకన్నా హైట్ బండ్లు వస్తాయి కాబట్టి అటు వైర్లు కూడా మీదికే ఉంటాయి, ఇబ్బంది ఏమి ఉండదు. అయితే ఇక్కడనే ఇవే మనకు motor current, three phase current వైర్లు అయితే చాలా కిందకు ఉన్నాయి. ఈ వైర్లకు లేవాడితేనే ఇక బండి అయితే బయటికి వెళ్తుంది ఇటు నుంచి అయితే. ఆ అన్న వాళ్ళు బైక్ వేసుకొని వచ్చారు కాబట్టి మనకు సేఫ్, లేకపోతే చాలా ఇబ్బంది. ఎందుకంటే ఈ వైర్లు లేవటరాదు, ఏం చేయరాదు. వెనకనైతే ఏదో కార్ వచ్చినట్టున్నది.
ఇది ఒక్కటి దాటితే ఇక మనకైతే ఏం ఇబ్బంది ఏమి ఉండదు, డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. ఒక ఐదారు కిలోమీటర్లు పోతే టూ లైన్ రోడ్కి అయితే ఎక్కుతాం. ఆ టూ లైన్ రోడ్కి ఎక్కినాలే జర వైర్లు ఏం లేవు, కొంచెం చెట్లు ఉన్నాయి, చూసుకుంటూ వెళ్ళిపోతే అయిపోద్ది. రాంగా చూడలే కానీ చాలా వైర్లు ఉన్నాయి అసలు, మొత్తం ఆడికి ఆడుకున్నాయి ఫిక్స్. ఇక బండి దిగి ఒక మనిషి ఉంటేనే వెళ్ళిపోవచ్చు సింపుల్గా. లోపల ఉన్న వాళ్ళకు మీద తాకుతుందా అసలు ఏమవుతుందా అనేది తెలియదు కదా. కరెక్ట్ ఒక ఐదు ఆరు ఇంచుల గ్యాప్లో వెళ్ళిపోయింది బండి అయితే. దాని హైటే ఉంటుంది కాబట్టి మన బండి కూడా వెళ్ళిపోతుంది. ఊళ్ళోకి అయితే వచ్చేసినాం మనం. కొంచెం చెట్లు అయితే దగ్గర దగ్గర ఉన్నాయి, చూసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక లోడ్ అయితే ఏం అంత వచ్చినట్టు అనిపిస్తలేదు, సింపుల్గా పోతుంది బండి అయితే. జర హైట్ చూసుకుంటూ వెళ్ళిపోవాల్సింది అంతే. కాటా పెడితే తెలుస్తుంది. ఇక వైర్ తాకింది ఒకటి. ఉన్నదే ఇరుకు బొక్క అంటే వీళ్ళకు మన ధాన్యంలో ఇది ఇది మన ఇసుక బండే, వడ్ల లోడ్ బండి. ఇప్పటికే టైట్ రోడ్ అంటే ఇంట్లోనే ఈ బండి కూడా ఉన్నది, ఫిక్స్ ఉన్నది, మెల్లమెల్ల వెళ్ళిపోవాలి. అటు ఇటు అనన అయితే మనం చిన్న మెల్లగా రోడ్ అయితే ఎక్కినాం. ఇదే టూ లైన్ రోడ్డు, ఈ గజ్వేల్కి వెళ్ళిపోతుంది సీదా పది కిలోమీటర్లు. బండి కట్ అవుతలేదు, రివర్స్ వస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మాత్రం ఇంతటితో ఎండ్ చేస్తున్నా. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటూ నేను మీ మున్నా. జై హింద్, జై డ్రైవర్.